హలో అండి, welcome to my channel Suma cooking. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి నోటికి కమ్మగా రుచిగా ఉండే చిక్కుడుకాయ పచ్చడిని చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఇలా పచ్చడి ఉంటే మనకి ఇంకా కూరలతో పని లేకోకుండా అన్నం మొత్తం కడుపు నిండా ఈ పచ్చడితోనే తినేస్తామండి. చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇప్పుడు ఈ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా. దానికోసం ఫస్ట్ ఇక్కడ ఒక పావు కేజీ వరకు చిక్కుడుకాయలని తీసుకొని చిక్కుడుకాయలకున్న నారలు తీసేసుకొని రెండు ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. చిక్కుడుకాయలు మరీ చిన్నగా కాకోకుండా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక చిక్కుడుకాయని రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని శుభ్రంగా కడిగేసుకొని తడంతా తుడుచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్న పావు కేజీ చిక్కుడుకాయలకి ఒక పెద్ద నిమ్మపండు సైజ్ అంత చింతపండు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. చింతపండులో కొద్దిగా వాటర్ పోసుకొని చింతపండును శుభ్రంగా కడిగేసి మళ్ళీ కొద్దిగా వాటర్ పోసుకొని చింతపండు అనేది నానబెట్టేసుకుందాము. కరెక్ట్ కొలత ప్రకారం చేసుకుంటే ఈ పచ్చడి అనేది మీకు పర్ఫెక్ట్గా వస్తుందండి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం వేడయ్యాక దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చేసి మెంతులు వేసుకొని వీటిని మాడిపోకుండా చిన్న మంట మీద పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఇలా దోరగా ఫ్రై అయ్యాక ఇంక ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేస్తాము అన్న ఒక నిమిషం ముందు ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. జీలకర్ర ముందే వేసుకుంటే మాడిపోతుంది కాబట్టి స్టవ్ ఆఫ్ చేస్తామనే ముందు జీలకర్ర వేసుకొని ఇవన్నీ బాగా దోరగా ఫ్రై అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని ఒక కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలి. మనము చిక్కుడుకాయ ముక్కలు డీప్ ఫ్రై చేసుకోవాలి కాబట్టి ఒక కప్పు వరకు కరెక్ట్గా సరిపోతుందండి ఆయిల్. ఇక్కడ మనం వేసుకున్న ఆయిల్ అనేది చక్కగా వేడయ్యింది. ఇప్పుడు ఇందులో మనం శుభ్రంగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అలాగే తడి లేకుండా చూసుకునే చిక్కుడుకాయ ముక్కలన్నింటినీ ఆయిల్లో వేసేసుకొని చక్కగా క్రిస్పీగా అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. చిక్కుడుకాయ ముక్కలు పచ్చిగా ఉంటే మనకి పచ్చడి అనేది పాడైపోతుందండి. చక్కగా బాగా వేపుకోవాలి. మాడిపోకుండా కలుపుకుంటూనే ఉండు చక్కగా క్రిస్పీగా అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. మనకి ఇవి ఫ్రై అయ్యే లోపల ఒక మిక్సీ జార్ తీసుకొని మనం వేయించి పెట్టుకున్న ఆవాలు, మెంతులు, జీలకర్రని మెత్తగా పొడిలాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకున్న పొడినంతా ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. చిక్కుడుకాయలు మళ్ళీ ఒక్కసారి కలుపుకుందామండి. మనం ఈ పచ్చడిని ఇలా ప్రిపేర్ చేసుకుని పచ్చడి చేసుకుంటాం కదా, ఈ పచ్చడి మనకి పాడవకుండా ఒక రెండు నెలలైనా ఫ్రెష్గా ఉంటుందండి. అస్సలు పాడవదు. మనం తడి లేకుండా ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి అస్సలు పాడవకుండా ఉంటుంది. చిక్కుడుకాయ ముక్కలు ఇంకాస్త ఫ్రై అవ్వాలండి. ఇంకా క్రిస్పీగా అయితేనే మనకి పచ్చడిలో తినేటప్పుడు చాలా బాగా అనిపిస్తుంది చిక్కుడుకాయ ముక్క అనేది. ఇక్కడ ఇలా బాగా ఫ్రై అయిపోయాక ఇంక ఇప్పుడు వీటన్నిటిని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. మనకి టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుందండి. దోశ అయినా ఇడ్లీలోకైనా ఈ చిక్కుడుకాయ పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ మనం ఫ్రై చేసుకున్న చిక్కుడుకాయ ముక్కలన్నీ ఒక బౌల్లోకి తీసేసుకొని ఇంక ఇప్పుడు తాలింపు వేసుకుందామండి. తాలింపు కోసం స్టవ్ పైన డీప్ ఫ్రైకి ఆయిల్ చేసుకుని మనం చిక్కుడుకాయలు ఫ్రై చేసుకున్నాం కదా, అదే ఆయిల్లో ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసుకొని వేసేసుకోవాలి. ఇందులోనే ఒక మూడు నుంచి నాలుగు వరకు ఎండుమిర్చిని రెండు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. కొద్దిగా కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, అలాగే మినప్పప్పు కొద్ది కొద్దిగా వేసుకొని ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసేసుకొని తాలింపు అనేది బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా తాలింపు అంతా బాగా ఫ్రై అయిపోయాక ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని తాలింపునంతా చిక్కుడుకాయ ముక్కల్లో వేసేసుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్ స్టవ్ పైన పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దాంట్లో మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ రసాన్ని ఆయిల్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని ఈ చింతపండు రసాన్ని ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలైనా ఉడికించుకోవాలండి. చక్క దగ్గరగా వచ్చేస్తుంది. చింతపండు రసం ఉడికే లోపల మనం తాలింపు కూడా వేసుకున్నాం కదా చిక్కుడుకాయ ముక్కల్లో, ఇదంతా ఒక్కసారి ఇలా బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు దీంట్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవపిండి అంతా వేసేసుకోవాలి. ఇందులోనే ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు కారం, కారం అనేది మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. ఇక్కడ నేను పావు కేజీ చిక్కుడుకాయలకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల కారం, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు సాల్ట్ వేసేసుకున్నాను. ఇలా వేసుకొని ఇదంతా చక్కగా చిక్కుడుకాయ ముక్కలకు పట్టే విధంగా ఉప్పు, కారం, ఆవపిండి అంతా పట్టే విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఎక్కువ టైం కూడా పట్టదండి, చక్కగా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు మనము. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది పచ్చడి అనేది మనకి. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకున్నాం కదా, ఇంక ఇక్కడ చింతపండు రసం అయితే చక్కగా ఉడుకుతుంది. ఇంకాస్త దగ్గరికి రావాలండి మనకి. కలుపుకుంటూనే చక్కగా ఉడికించేసుకోవాలి. చూసారు కదా, మనకి ఇలా వస్తే దగ్గరగా ఇంకా మనకి రెడీ అయిపోయినట్టే. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ చింతపండు రసాన్ని కూడా మనం కలిపి పెట్టుకున్న పచ్చడిలో వేసుకొని ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకొని చక్కగా ఒక రెండు గంటలన్నా మూత పెట్టుకొని పక్కన పెట్టుకొని తర్వాత సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి పచ్చడి మట్టుకు. ఇదంతా నేనైతే ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. పచ్చడిని కలుపుకున్నాక ఒక చిన్న గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నానండి. ఒక గిన్నెలోకి తీసుకున్న పచ్చడిని మూత పెట్టేసుకొని ఒక రెండు గంటలైనా పక్కన పెట్టుకుంటే ఆయిల్ అనేది చక్క మనకి ఇలా పైకి స్ప్రెడ్ అవుతుందండి. ఒక రెండు గంటల తర్వాత అయితే నేను మీకు చూపిస్తున్నాను. మనం వేసుకున్న ఆయిల్ అనేది కూడా చక్క కరెక్ట్గా సరిపోయింది. ఒక్కసారి పచ్చడిని ఇదంతా బాగా కలుపుకొని ఇంకొకసారి సాల్ట్ అనేది చెక్ చేసుకోండి. సరిపోకపోతే ఇంక ఈ టైంలో వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని ఒక గాజు బాటిల్లో స్టోర్ చేసుకున్నారంటే ఒక రెండు నెలలైనా చక్క ఫ్రెష్గా పాడవకుండా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాం కదా చిక్కుడుకాయ పచ్చడి అనేది. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.